కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో శాంతియుత ర్యాలీ చేసిన క్రైస్తవులు, పాస్టర్లు, సోదరులు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా పిఠాపురం నియోజకవర్గంలోని 3 మండలాల్లోని అన్ని క్రైస్తవ సంఘాలు సంయుక్తంగా శాంతియుత ర్యాలీని చేశారు. ఈ శాంతియుత ర్యాలీ పిఠాపురం ఆర్టీసీ బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ప్లకార్డులు పట్టుకొని ప్రవీణ్ పగడాల కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని ర్యాలీ చేశారు.
శాంతి ర్యాలీలో మీ కృప తోడుకొంచమని అశేష ప్రజానికంగా మేమందరం ఏకీభవించి తండ్రి, మేము వీధుల్లో మేము అడుగులు వేయించినప్పుడు మీ భద్రతను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీవే ఘనమైన కార్యాలు జరిగించమని, మీ మాతో ఉండి నా తండ్రి మీరు మమ్మలను బలపరచమని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నడిపించడానికి దైవజనుల నాయకులకు నీ దైవ జ్ఞానముతో మమ్మల్ని
ర్యాలీ చేయటం, ఆయనకి మద్దతుగా నిలబడిన క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చేయాలి. పిఎం రిపోర్ట్లో ఇది హత్య లేదంటే యాక్సిడెంటా అన్న విషయాన్ని అధికారులు మా అందరికీ తెలియచేయాలి. పాస్టర్ గారిని మీరు మాకు ఏం సానుభూతి చూపించక్కర్లేదు, కానీ ఆయనపై సోషల్ మీడియాలో చాలా దారుణమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. పాస్టర్ గారు మందు తాగేసి బైక్ నడుపుతున్నారంట. మరి ఇది ఎక్కడ దారుణం, మేము ఎప్పుడు చూడలేదు. మరి పాస్టర్లు మందు తాగి చూడటం అంటే ఎంత తప్పుదోవ పట్టిస్తున్నారు చూడండి పాస్టర్ గారి మీద. మీరు మాకు ఎటువంటి సానుభూతి తెలియపరచక్కర్లేదు, కానీ పాస్టర్లు మాత్రం తక్కువ అంచనా వేయవద్దు. పాస్టర్లు చర్చిలో వాక్యాలు చెప్తారులే, అంతవరకనే ఉంటారులే అనుకోవడం అన్నది చాలా తప్పు. రోడ్డు మీదకి వస్తే ఈ రకంగా ఉంటుంది. దయచేసి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ముఖ్యంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి ఆయన తక్షణమే దీనిపై స్పందించి సిబిఐ ఎంక్వైరీ చేయించి నిజ నిజాలు తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాను. క్రైస్తవులందరూ కూడా ఏకమైతే ఈ రీతిగానే ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రవీణ్ గారి విషయం నిజాలు తేల్చకపోతే కనుక ఉద్యమం మరింతగా ముందుకు తీసుకెళ్తామని దళిత సంఘాల నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జోహార్ ప్రవీణ్ గారు, జోహార్.
పగడాల ప్రవీణ్ గారు, పాస్టర్ గారు రాజమండ్రిలో సంఘటన జరిగింది. ఇది ఏంటంటే అది హత్య, ఆత్మహత్య, లేదంటే మామూలు ప్రమాదవశాత్తు మరణం అనేది పోలీస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇవి పరిశీలన చెయ్యాలి. ఏంటంటే మేము చెప్తా ఉన్నాం, ఏంటంటే సిపిఎం పార్టీగా పాస్టర్లు అనేది శాంతి కాముకులు, వాళ్ళు శాంతి ఎప్పుడూ కూడా కోరుకుంటారు. అటువంటి శాంతిగా ఉన్న వ్యక్తులు ఈ రోజున అది హత్య చేశారా, అది ఏంటనేది క్లారిటీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మన భారతదేశంలో కానీ ఎక్కడన్నా సరే మత సామరస్యం వర్ధిల్లాలి. అలాగే ఒక వర్గం మీద ఒక వర్గం దాడి చెయ్యకూడదు. ఇదేంటంటే అన్ని మతస్థులు కలిసి నివాసం ఉండేది భారతదేశం. అలాగే భారతదేశంలో అందరికీ కూడా ఒకటే చట్టం ఉండాలి. అలాగే మేము ఒకటి చెప్తా ఉన్నాం, అటువంటి సంఘటన జరిగిందంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి తీరిక లేదా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది హత్య అని చెప్పేసి మాకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే క్లారిఫికేషన్ చేసి సంబంధిత అధికారుల చేత విచారణ చేసి ఆ విచారణ ఏమి జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి సీసీ ఫుటేజీలు కూడా ఉంటాయి, కమ్యూనికేషన్ వ్యవస్థ అంటే రాష్ట్ర గవర్నమెంట్లో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇటువంటి శాంతికి చిహ్నమైన, అలాగే మన భారతదేశంలో జాతీయ జెండా మూడు రంగులో ఒకటైన వీళ్ళ పాస్టర్గా వైట్ సింబల్స్ ఎంచుకోవడం జరిగింది. వీళ్ళంటే శాంతి ఒప్పందమే, శాంతి చర్చలే, శాంతి వాక్యాలే వల్లింతారు. కాబట్టి ఇటువంటి వారిపైన ఇటువంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇటువంటి సంఘటన విచారణ చేపట్టి హత్య అయితే కఠినంగా దోషులను శిక్షించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున ఈ ర్యాలీకి చేస్తున్న పాస్టర్లకి, క్రిస్టియన్స్ వారికి కూడా సిపిఎం పార్టీగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నాం మీకు.